క్రీస్తు మన పాపముల కొరకే ఆయన కలువరి శిలువలో మరణించాడని మనం ఎరిగినటువంటి వారముగా ఉన్నాం. మంచిదే. కానీ నూతన సంవత్సరంలో నూతనమైనటువంటి అనుభవాలు కలిగినటువంటి వారముగా ఉండుటకు నీవు నేను ఇష్టపడుతున్నామా అని అంటున్నాడు కదా. ఐదో మాట అంటున్నాడు చూడండి, మంచి బాధ్యతను కలిగి ఉండండి. సంఘంలో ఒక బాధ్యతను మీరు ఏర్పాటు చేసుకోండి. వాని వాని క్రియల చొప్పున జీతం నా యొద్ద ఉన్నది. నీవు నేను చేస్తున్నటువంటి పనిని బట్టి ఆయన జీతం ఇవ్వబోతున్నాడు. జాగ్రత్త సహోదరి సహోదరులారా, ఇటు బాధ్యతను కలిగి సంఘములో నీవు నేను ఉంటున్నాం. ఏమంటున్నాడు ఆయన? బాధ్యతను, మంచి బాధ్యత కలిగి ఉండమంటున్నాడు. ఎస్తేరు గ్రంథము 2వ అధ్యాయము, ఎస్తేరు గ్రంథము 2వ అధ్యాయము చూడండి ఆ మాటను ఒకసారి బైబిల్ తీసినటువంటి వారు. ఎస్తేరు గ్రంథము 2వ అధ్యాయము 22వ వచనములో చూడండి అంటున్నాడు. ఎస్తేరు గ్రంథము 2వ అధ్యాయము వచనము 22వ వచనము అంటున్నాడు చూడండి. ఈ సంగతి మొర్దెకైకి తెలియబడి నందున అతడు దానిని రాణి అయినటువంటి ఎస్తేరుతో చెప్పెను. ఎస్తేరు మొర్దెకై యొక్క పేరిట రాజుకు దానిని తెలియజేసెను. ఒకవేళ సంఘములు ఎవరైనా సరే సంఘ క్రమములను పాటించకుండా బాధ్యత లేనటువంటి స్థితిలో ఉంటే బాధ్యతను తెలియపరచవచ్చు. మొర్దెకై రాజుతో తెలియపరిచేటువంటి స్థితిలో లేడు. ఎవరి ద్వారా తెలియపరిచాడు ఈ మాటలు? రాణి అయినటువంటి ఎస్తేరుతో తెలియపరిచాడు. అమ్మా, నీ జాతిని నీవు రక్షించుకొనడానికి ఒకవేళ నీవు మరణించినా పర్లేదు, కానీ నేను తెలియపరిచినటువంటి వర్తమానం రాజుకు తెలియపరచు. సంఘముల వారు నశించిపోవుట నీకు నాకు ఇష్టం లేదు కదా సహోదరి సహోదరులారా. మరి ఎవరి పట్లైనా బాధ్యత కలిగినటువంటి వారంగా ఉన్నామా? బాధ్యత కలిగినటువంటి మాటలు చెప్తూ ముందుకు సాగేటువంటి స్థితిలో ఉంటున్నామా? అట్టి ఆత్మీయమైనటువంటి స్థితిలో ఉండాలంటే ఇక్కడ ఎస్తేరు వలె నీవు నేను జీవించాలి. ఎస్తేరులాగా నీ నా తీర్మానాలు ఉండాలి. అందుకంటున్నాడు కదా ఆదికాండ గ్రంథము 39వ అధ్యాయము ఏం కలిగి ఉండమంటున్నాడు? ఆదికాండ గ్రంథము 39వ అధ్యాయము మొదటిగా 4వ వచనం అంటున్నాడు చూడండి. 39:4లో అంటున్నాడు చూడండి. ఏశావు మీద అతని కటాక్షము కలిగిన కనుక అతని యొద్ద పరిచర్య చేయువాడయను. మరి అతడు తన ఇంటి మీద విచారణకర్తగా అతను నియమించి తనకు కలిగినదంతయు అతనికి అప్పగించెను. ఏశావులో నమ్మకత్వము, ఏశావు బాధ్యత కలిగినటువంటి వాడని రాజు గ్రహించాడు. ఏం చేశాడు ఇప్పుడు? ఇంటి మీద మొత్తం విచారణకర్తగా బాధ్యత అప్పగించేశాడు.
రాజు ఆరాంశగా ఉన్నాడు. బాధ్యత కలిగినటువంటి వారికి ఏం చేస్తాడు ఆయన? దేవుడు ఆయన పనిని అప్పగిస్తాడు. ఆయన పరిచర్య చేయడానికి బాధ్యత కలిగినటువంటి వారిని ఆయన ఏర్పాటు చేసుకుంటాడు. 9వ వచనంలో అంటున్నాడు చూడండి, నీవు అతని భార్యవైనందున నిన్ను తప్ప మరి దేనిని నాకు అప్పగింపక ఉండలేదు కాబట్టి నేను ఇట్లింత ఘోరమైన దుష్కార్యం చేసి దేవునికి విరోధముగా పాపము కట్టుకుందునని తన యజమాని భార్యతో అన్నాడమ్మా, నాకు నీ గృహమును నీ ఆస్తిని అన్నింటిని అప్పగించాడు, కానీ నిన్ను మాత్రం అప్పగించలేదు నీ భర్త గారు. కాబట్టి నేను ఇట్ట దుష్కార్యం చేసి పాపము చేయుటకు నేను ఇష్టతలేను. దేవుని పట్ల నేను విధేయత కలిగినటువంటి వాడుగా ఉంటాను, నమ్మకమైన బాధ్యత కలిగినటువంటి వాడుగా నేను ఉంటానని ఆలోచన యోసేపులో మనం చూస్తున్నాం. మరి నీవు నేను ఎట్టి ఆలోచనలు కలిగినటువంటి వారముగా ఉన్నాం? ఎట్టి తలంపులు కలిగినటువంటి వారముగా ఉంటున్నాం? బాధ్యతలు మనకు అప్పగించబడినటువంటి బాధ్యతలను నీవు నేను యథార్థముగా నెరవేర్చుటకు ఇష్టత కలిగినటువంటి వారముగా ఉన్నామా? నెరవేరుస్తున్నామా? నెరవేర్చుటకు నీవు నేను ఇష్టతను చూపుచూ ఉన్నటువంటి వారముగా ఉన్నామా అంటున్నాడు చూడండి ఒక మాటను నెహెమ్యా గ్రంథంలో. ఆ మాటను మనం జ్ఞాపకం చేసుకోగలిగితే అంటున్నాడు చూడండి, అక్కడ రాయబడినటువంటి మాట నెహెమ్యా గ్రంథము మొదటి అధ్యాయము, నెహెమ్యా గ్రంథము మొదటి అధ్యాయము 11వ వచనం అంటున్నాడు చూడండి. యెహోవా చెవి యొగ్గి నీ దాసుడైనటువంటి నా మొరను నీ నామమున భయభక్తులతో ఘనపరచుటయందు ఆనందించుచు నీ దాసుల మొరను ఆలకించి ఈ దినమందు నీ దాసుని ఆలోచన సఫలపరిచి ఈ మనుష్యుడు నాయందు దయచూపునట్లు అనుగ్రహించమని నిన్ను బ్రతిమలాడుకొనుచున్నాను. అయ్యా, నిన్ను బ్రతిమలాడుతున్నాను, ఈ దాసుని మొర నీ విను, ఈ దాసుని మొర నీవు ఆలకించు, నీవు నా పట్ల దయచూపునట్లు అనుగ్రహించమని నిన్ను బ్రతిమలాడుకొనుచున్నానని ప్రార్థించెను. నేను రాజునకు గిన్నె అందించేవాడునై ఉంటిని. చూడండి, నెహెమ్యా యొక్క స్థానం ఏంటి? రాజు దగ్గర పాత్ర అందించేటువంటి స్థానం. అపవిత్రమైనటువంటి వాటిని తీసుకుంటున్నా కానీ అయ్యా రాజు చెప్పినటువంటి మాట నేను వినాలి కాబట్టి నేను అందిస్తున్నాను అంతే. నీ దయ చొప్పున నా యందు దయ చూపుము, నా పట్ల కనికరము చూపుమని ప్రభువును వేడుకుంటున్నాడు నెహెమ్యా.
అట్టి విశ్వాసమైనటువంటి తీర్మానంలో నీవు నేను ఉంటున్నామా? నూతన సంవత్సరంలో నూతనమైనటువంటి ఆలోచనలు, ఉద్దేశములు కలిగినటువంటి వారముగా నీవు నేను కొనసాగబట్టకు ఇష్టపడుతున్నామా? ఆ రోజు అంటున్నాడు, కీడు చేయటం మానండి, మేలు చేయండి, సహాయం చేయండి, మంచి బాధ్యత కలిగినటువంటి వారుగా ఉండండి, అందరితో సమానంగా ఉండండి, కీడు చేయమానండి. ఎవరు చేస్తారు కీడు? కీర్తనాకారుడు అంటున్నాడు చూడండి, 34వ కీర్తన. కీర్తనాకారుడు అంటున్నాడు చూడండి, 34వ కీర్తన 12వ చరణంలో అంటున్నాడు చూడండి ఆ మాటను. 34వ కీర్తన, దావీదు రాసినటువంటి కీర్తన, 34వ కీర్తన 12వ చరణంలో అంటున్నాడు చూడండి, బ్రతుకగోరువాడు ఎవడైనాను ఉన్నాడా? మేలు నొందుచు అనేక దినములు బ్రతుకు గోరువాడై ఉన్నాడా? చెడు మాటలు పలుకకుండా నీ నాలుకను, కపటమైనటువంటి మాటలు పలుకకుండా నీ పెదవులను కాచుకొనుము. కీడు చేయటమాని మేలు చేయము. మేలు చేసేటువంటి స్వభావం. మరి నూతన సంవత్సరంలో నూతన తలంపులు, నూతన ఉద్దేశములు కలిగినటువంటి వారమైన మనము మేలు చేయ ఉద్దేశింపగోరేటువంటి వారముగా ఉండాలి. కీడు చేయకూడదు. ఎవరి పట్ల కీడు ప్రవర్తన నీవు నేను కలిగినటువంటి వారముగా ఉండకూడదు. కానీ సాధ్యమైనంత వరకు మేలు జరిగించాలి. ఆయన ఎప్పుడు మనల్ని ఆశీర్వదిస్తాడు, ఆయన ఎప్పుడు మేలులతో నింపేటువంటి వాడుగా ఉంటాడంటే కీడు చేయక, ప్రతి కీడు చేయక, వాని పట్ల వినయ మనస్సు కలిగినటువంటి వారముగా ఉంటే, దుష్టమైనటువంటి సాంగత్యముతో సహవాసము చేయనటువంటి వారముగా ఉంటే ఆయన మన పట్ల మేలులను జరిగించేటువంటి వాడుగా ఉన్నాడు. మరి ఎలా ఉన్నది నీ జీవితము? మేలు చేయటం అంటే అపోస్తలుడైనటువంటి పౌలు కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 10వ అధ్యాయము 24వ వచనంలో అంటున్నాడు చూడండి మరొక మాటను. అపోస్తలుడైనటువంటి పౌలు కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 10వ అధ్యాయము 24వ వచనం అంటున్నాడు, ఎవడను తన కొరకే కాదు ఎదుటివాని కొరకు మేలు చేయ చూసుకొనవలెను. నేను బ్రతికిందే బ్రతుకు కాదు, నేను తిన్నదే తిండి కాదు, ఇతరులను కూడా చూడాలి. అది మేలు చేయటంటే తన స్వలాభం గురించి తాను చూడడం కాదు, కానీ ఇతరుల యొక్క మేలును కూడా నువ్వు చూసుకోగలవు. అది దేవునికి ఇష్టమైనటువంటిది. కీడు చేయనటువంటి అట్టి తలంపుల నుంచి నువ్వు మేలు చేసేటువంటి ఉద్దేశములు కలిగినటువంటి వాడుగా ఉంటావు.
ఎప్పుడు చేస్తావు మేలు నువ్వు? లూకా సువార్త 6వ అధ్యాయము 27వ వచనములు అంటున్నాడు చూడండి. లూకా సువార్త 6వ అధ్యాయము వచనము 27వ వచనములో వ్రాయబడినటువంటి ఆ మాటను ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. వినుచున్న మీతో నేను చెప్పినది ఏమనగా, మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మును ద్వేషించు వారికి మేలు చేయండి. అయ్యా, చెవి కలిగినటువంటి వాడు సంఘములో వినుగాక అంటున్నాడు. క్రమకూడికల్లోను, విజ్ఞాపన కూడికల్లోను, ఆరాధనలోను, సువార్తలోను వింటున్నాము. కానీ నీ హృదయమును నా హృదయమును భద్రపరుచుకుంటున్నామా? కీడుకు ప్రతి కీడు చేయుటకే ఇష్టపడుతున్నామే. కీడుకు ప్రతి కీడు చేయుటకు ఆలోచన కలిగినటువంటి వారముగా ఉంటున్నాము. కానీ దేవుని చిత్తమును నెరవేర్చేటువంటి వారముగా ఉండలేకపోతున్నాం. దేవుని ఇష్టమును గ్రహించలేనటువంటి వారముగా ఉంటున్నాం. ఎంత అవమానం ఆయనకు! ఘనత పొందవలసినటువంటి ఆయన దుఃఖించేటువంటి వాడుగా ఉండుటకు నీవు నేనే ఇష్టము కనబరుస్తున్నాము, నీవు నేనే కారకులం అవుతున్నాం. జాగ్రత్త సహోదరి సహోదరులారా, నూతన సంవత్సరంలోనైనా నూతన ఆలోచన, నూతన ఉద్దేశములు కలిగినటువంటి వారముగా ఉందాం. యోహాను రాసినటువంటి 3వ పత్రిక 11వ అధ్యాయంలో అంటున్నాడు చూడండి ఆ మాటను. 11వ వచనంలో అంటున్నాడు చూడండి. యోహాను రాసినటువంటి 3వ పత్రిక 11వ వచనంలో అంటున్నాడు చూడండి. ప్రియుడా, చెడు కార్యమును కాక మంచి కార్యమును అనుసరించి నడుచుకొనుము. మంచిదైనటువంటి కార్యములు ఈ నూతన సంవత్సరములో నీవు నేను ఆలోచించుకోవాలి. అట్టి యథార్థమైనటువంటి తలంపులు కలిగి నీవు నేను జీవించగలగాలి. ఎప్పుడు జీవిస్తాం మనము? చెడు చేయకుండా మంచిని చేసేటువంటి వారముగా ఉండాలి. మరొక మాట అంటున్నాడు అంటే నూతన సంవత్సరంలో ఆసక్తి కలిగినటువంటి వారుగా ఉండాలి. కనబరచాల ఆసక్తిని. అపోస్తులైనటువంటి పౌలు హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 6వ అధ్యాయము 12వ వచనం అంటున్నాడు చూడండి. నేను ముగిస్తాను. 6వ అధ్యాయము 12వ వచనములు అంటున్నాడు చూడండి. ఆసక్తి కలిగి ఉండాలి. 6:12లో రాయబడిన మాట చూడండి, ఏమంటున్నాడు? 11వ వచనం, మీరు మందులు కాక విశ్వాసము చేతను ఓర్పు చేతను వాగ్దానములను స్వతంత్రించుకుని వారిని పోలి నడుచుకుండునట్లు. దేవుడు నీకు ఇచ్చినటువంటి ఆ స్వాతంత్ర్యమును, రక్షణ అనేటువంటి స్వాతంత్రమును పొందుకున్నటువంటి నీవు నేను వాటిని ఎన్నటినూ వదులుకునేటువంటి వారముగా ఉండకూడదు.
ఆయుధముగా ధరించుకునేటువంటి వారముగా ఉండాలి. నూతన బలమును పొందుకునేటువంటి స్థితిలో ఉండాలి. ఎప్పుడు పొందుకుంటాము నూతన బలమును? ఎప్పుడు ఆసక్తి కలిగినటువంటి వారముగా నీవు నేను ఉంటాము. లేఖనంలోనే ఆ మాటలను నేను జ్ఞాపకం చేయాలని ఆశ కలిగినటువంటి వాడుగా ఉన్నాను. అపోస్తలుడైనటువంటి పౌలు అంటున్నాడు గలతీ సంఘంతో, అయ్యా మీరు నమ్మారు మంచిదే, నూతనమైనటువంటి మనసులోనికి మార్చబడ్డారు మంచిదే, కానీ మీ ఆలోచనలు మీ తలంపులు ఎలా ఉన్నవి సరి చూసుకోండి అయ్యా, ఒకసారి ఎవరికి వారే పరీక్షించుకోండి. 2వ అధ్యాయము 10వ వచనంలో అంటున్నాడు చూడండి. 2వ అధ్యాయము 10వ వచనంలో అపోస్తలుడైనటువంటి పౌలు గలతీలకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయము 10వ వచనంలో రాయబడిన మాట చూడండి. మేము బీదలను జ్ఞాపకం చేసుకున్న వలనని మాత్రమే వారు కోరిరి, అలాగు చేయుట నేనును ఆసక్తి కలిగి ఉంటిని. బీదలను జ్ఞాపకం చేసుకోవాలి, దరిద్రమైనటువంటి స్థితిలో ఉన్నటువంటి వారిని జ్ఞాపకం చేసుకో, వారి పట్ల ఆసక్తి కలిగినటువంటి వారముగా ఉండాలి. ఒక్క పూటైనా నీవు భోజనం వారికి అందించలేవా? ఒక్క నూతన వస్త్రమైన వారికి ఇవ్వలేవా? ఒక్కసారైనా వారిని ఆదరించలేరా? ఏ వృద్ధస్తమానము మనమే తినాలా? ఏంటండి మాటలు? సంపాదించుకుంటుంది మేము కదా, వాటిని అనుభవించవలసినటువంటి వారు మేము కదా, వారు ఎవరికో ఇవ్వటం ఏంటి? ప్రభు చూపుతున్నటువంటి మార్గము గలతీ సంఘంతో చూపుతున్నాడు అపోస్తలుడైన పౌలు. అయ్యా ఎంతసేపటికి తిన్నారా తాగారా తెల్లారిందనేటువంటి ఆలోచన ఉండబాకండి, బీదలను కటాక్షించండి. అదే కదా ఆయన చూపినటువంటి ప్రేమ, అదే కదా మీ పట్ల కనబరిచినటువంటి కృప అని అపోస్తలుడైనటువంటి పౌలే చెబుతున్నాడు ఆ మాటను. అపోస్తలుడైనటువంటి పౌలు గలతీ సంఘంతో శ్రేష్టముగా ఆయన వినిపిస్తున్నటువంటి వాడుగా ఉన్నాడు. అపోస్తుల కార్యాల గ్రంథము 17వ అధ్యాయము 11వ వచనంలో కూడా అదే మాట అంటున్నాడు చూడండి. 17:11లో కూడా ఆ మాటను మనం చూస్తున్నాం చూడండి. ఏమన్నాడు చూడండి, మందిరంలోనికి ప్రవేశించి మీరు థెస్సలొనీకలో ఉన్నటువంటి వారి కంటే గనులై ఉండిరి గనుక ఆసక్తితో వాక్యమును అంగీకరించి సౌలును సీలయులు చెప్పినటువంటి సంగతులను అలాగున్నవో లేవని ప్రతి దినము లేఖనములను పరిశోధించండి. వాక్యం వింటున్నారు మంచిదే, యథార్థమైనటువంటి బోధేనా? యథార్థంగానే పలుకుతున్నారా? లేఖానుసారమైనటువంటి మాటలే ఉంటున్నాయా? వాని చిత్తానుసారమైన మాటల? అపోస్తులైనటువంటి అవును పౌలు సీలయులు చెప్పేటువంటి మాటలు వినండి మంచిదే, కానీ ఇంటికి వెళ్ళి ఏం చేయమంటున్నాడు? లేఖనములు చదవండి, గ్రహించండి, పరిశీలించండి, పరిశోధించండి, అవి మంచివా మంచివి కాదా అని పరిశోధించండి. ఇంటికి వెళ్ళిన తర్వాత ఏం చేస్తాం మనం? బైబిల్ ఆడ పడేసేస్తాం. ఇంకా వాటితో మన పని ఎప్పుడు? మళ్ళీ క్రమకూడుకు వచ్చాను లేదా ఆదివారం ఆరాధన వస్తేను చూస్తాం వాటి ఇంకొకసారి, లేదా వాటికి పట్టినటువంటి దుమ్ము దులిపి మరలా పట్టుకుని వస్తూ ఉంటాం. జాగ్రత్త, ఏ దినమైనా నువ్వు వాక్యం చదువుతున్నావా? వాక్యం చదువుటకు నువ్వు ఇష్టతను కలిగినటువంటి వాడుగా ఉన్నావా?
నీవు ఆసక్తి కలిగినటువంటి వాడుగా ఉండాలి ఇతరుల కొరకు. 8వ మాట అంటున్నాడు కదా, మంచి సహాయం చేసేటువంటి వాడుగా ఉండాలి. ఎవరికి చేయాలి మంచి సహాయము? ఎవరికి చేయాలి? యోబు గ్రంథము 22వ అధ్యాయం, యోబు గ్రంథము 22వ అధ్యాయము చూడండి, ఒక మాటను జ్ఞాపకం చేసుకుందాం. యోబు గ్రంథము 22వ అధ్యాయము 21వ వచనం చూడండి అంటున్నాడు. యోబు గ్రంథము 22వ అధ్యాయము 21వ వచనం అంటున్నాడు చూడండి. ఆయనతో సహవాసము చేసిన యెడల నీకు సమాధానము కలుగును. నూతన సంవత్సరంలో మన తీర్మానం ఏంటి? ఇప్పుడు ఆయనతో సహవాసం చేయాలి. అప్పుడు ఏం కలుగుతుంది మనకి? సమాధానం కలుగుతుంది. సహవాసములో సమాధానం ఉన్నది, సహవాసములో ప్రేమ ఉన్నది, సహవాసములో కప్పుకోవటం ఉండదు, కానీ ఒప్పుకునేటువంటి తత్వం వస్తుంది. ఒకరినొకరు హెచ్చరించుకునేటువంటి తత్వము, పురికొల్పేటువంటి తత్వము. సహవాసము చేస్తే ఆయన మనల్ని ఏం చేయబోతున్నాడు? ఇప్పుడు సమాధానపరచబోయేటువంటి వాడుగా ఉన్నాడు. మరి సమాధానం నీకు నాకు కావాలి, అలాగ నీకు మేలు కలుగును. ఎప్పుడైతే ఆయనతో సహవాసం చేస్తావో ఆయన నిన్ను సమాధానపరుస్తాడు. సమాధానపరచబడినటువంటి నీవు, నీకు నాకు ఏం కలుగుతుంది? ఇప్పుడు మేలులు కలిగేవిగా మనం చూస్తున్నాం. మేలుల కొరకు వస్తున్నామా దేవుని యొద్దకు? కీడుల కొరకే నీవు నేను దేవుని యొద్దకు వస్తున్నామా? నేను ముగిస్తున్నాను, త్వరగా వెళ్తున్నాను. తొమ్మిదవదిగా ఉందంటే నిర్లక్ష్యం చేయకూడదు నూతన సంవత్సరంలో. ఇవన్నీ కూడా నువ్వు నిర్లక్ష్యం చేయకూడదు. హెబ్రీయులకు రాసిన పత్రిక అపోస్తలుడైనటువంటి పౌలు 2:3 అంటున్నాడు చూడండి ఆ మాటను. నేను ముగిస్తాను, 2-3 మాటలే మీకు జ్ఞాపకం చేస్తాను. బ్రీఫ్గా రిఫరెన్స్ మాత్రమే తెలియపరిచి నేను ముగిస్తాను, సమయం చాలా అయినది. అపోస్తలుడైనటువంటి పౌలు హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయము వచనము 3వ వచనములో అంటున్నాడు చూడండి. ఎంత గొప్ప రక్షణను మనము నిర్లక్ష్యము చేసిన ఎడల మీరు ఎలాగు తప్పించుకొందురు? మనం ఎలాగ తప్పించుకుందాము? ఆయన ఉచితముగానే రక్షణిస్తున్నాడు. నేను పాపిని అని నీ నోటితో నీవు ఒప్పుకుంటే ఆయన గొప్ప రక్షణ మనకి ఇవ్వబోతున్నాడు కదా. ఆ రక్షణను నిర్లక్ష్యం చేసి ఎందుకు ద్రోహమైనటువంటి స్థితిలోనికి వెళ్ళబోతున్నాం? నూతన సంవత్సరంలో నూతనమైనటువంటి ఆలోచనలు ప్రభు నాకు రాత్రి ఈ సంగతులు మొత్తం బయలుపరిచినటువంటిగా నేను చూస్తున్నాను. పరిశుద్ధ లేఖన గ్రంథం చదువుతున్నాను. 2 గంటల సమయం కూర్చున్నాను నేను.
2 గంటల సమయంలో కూర్చొని ప్రభువా నీ మాటలు ఎలా అందించాలి నూతన సంవత్సరంలో? నేను అల్పజ్ఞాని నీ తండ్రి, నేను వినుని వాడినే కానీ బోధించిన వాడిని కాదు. శ్రేష్టమైనటువంటి మాటలు బయలుపరచమన్నప్పుడు ఈ మాటలు నాకు ఒక్కొక్క మాట ఒక్కొక్క మాట జ్ఞాపకం వచ్చినవి. నేను లేఖనానుసారముగా రెఫరెన్స్ బైబిల్ ఆధారం చేసుకొని ఆ పదాలను సమకూర్చుకొని ఇవి క్రోడీకరించుకున్నటువంటి వాడుగా ఉన్నా. నిజముగా శ్రేష్టమైనటువంటి మాటలు ఈ ఉదయకాల సమయంలో అందించబడుతున్న సహోదరి సహోదరులారా, నూతన సంవత్సరంలో నూతనమైనటువంటి ఆలోచనలు కలిగినటువంటి వారంగా నీవు నేను ఉండుటకు ఇష్టపడుతున్నామా? చివరి మాట నేను జ్ఞాపకం చేసి ముగిస్తాను. విసుకక ప్రార్థన చేయాలి. ఇది ఎప్పుడు చేస్తున్నాం మనము? విసుకక ప్రార్థన ఎప్పుడు చేస్తున్నాము? ప్రతి విజ్ఞాపనలో చేస్తున్నాం మనం, ప్రతి ఆరాధనలో చేస్తున్నాం మనం. ఆరాధన క్రమంలో విసుకగా ప్రార్థన చేయాలి. ప్రార్థన అంటే గంటల తరబడి చేసేటువంటిది కాదు. మాట్లాడేటువంటి, అడిగేటువంటి విన్నపాలు, 4-5 విన్నపాలు, క్లుప్తమైనటువంటి విన్నపాలు ఉంటే చాలు. ఆయన చెవులు మందంగా లేవు. మనకి ఆయనకి మధ్య అగాధం లేకపోతే ఆయన ఖచ్చితంగా మాటలు వింటాడు. పాపం అనేటువంటి అగాధం ఉంటేనే ఆయన ఆ మాటలు వినలేడు. కానీ యథార్థముగా నీవు నేను ఉండగలిగితే ఆయన వినగలడు. వినగలిగినటువంటి దేవుడు, ఆయన సమాధానపరిచేటువంటి వాడు, ఆశీర్వదించేటువంటి వాడుగా ఉన్నాడు అంటున్నాడు కదా. విసుగక ప్రార్థన చేసేటువంటి అనుభవం. లూకా సువార్త 18వ అధ్యాయము, లూకా